ముప్పై మూడు సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, చంద్రదశ స్టార్ట్ అవుతుంది. ముప్పై మూడు ఇంటూ పది సంవ పది సంవత్సరాలు చంద్రదశ, ముప్పై మూడు ఇంటూ పది అంటే నలభై మూడు సంవత్సరాలు వరకు చంద్రదశ ఉంటుంది.
నలభై మూడు.
ఈ చంద్రదశలో ఏమవుతుంది అంటే భార్య మీద ఇరిటేషన్ రావడము, సరిగా రాత్రిపూట నిద్రపోకపోవడము, మెంటల్ టెన్షను. మీరు ఇక్కడ చూడండి, ముప్పై మూడు నుంచి నలభై మూడు ఏళ్ళు అంటే సమాజంలో తిరుగుతుంటాడు, బిజినెస్ చేస్తుంటాడు, జాబ్ చేస్తుంటాడు, పిల్లలు అవుతారు. తర్వాత ఏమవుతుంది, ఈ దశ స్టార్ట్ అవుతుంది చంద్రదశ. అప్పుడు ఏమవుతుంది, ఇతనికి కోపం రావడము, ఇరిటేషను, ఆ దశ స్టార్ట్ అయినందుకు నిద్ర రాకపోవడము, ఇక అయిష్టత ఉండడం భార్య మీద, ఇవన్నీ జరుగుతుంటాయి. దీనికి ఏం చేయాలంటే మనము ముత్యం ముత్యం మూడు నుంచి ఐదు క్యారెట్లు వీళ్ళ యొక్క కుడి చెయ్యి ఉంగరం వేలుకు, కుడి చెయ్యి ఉంగరం వేలుకు కానీ చూపుడు వేలుకు కానీ మూడు నుంచి ఐదు క్యారెట్లు ముత్యం ధరిస్తే ఈ దశ యొక్క ప్రాబ్లం తగ్గిపోయి భార్యతో బాగుండడం, రాత్రిపూట నిద్ర సరిగా మంచిగా పోవడం, చేసే పనిలో ఇబ్బందులు లేకుండా నడుస్తుంది.